దేవుడు నలిగిన రెల్లును విడిచిపెట్టడు. నలిగిన రెల్లు అంటే బలహీనమైపోయిన ఘట్టము, చాలా బలహీనతలకు గురైపోయిన ఘట్టము, చాలా బలహీనతలు ఎదుర్కొంటున్న ఒక మనిషి అనమాట నలిగిన రెల్లు అంటే. అలాంటి వాటిని దేవుడు విడిచిపెట్టడు. నువ్వు ఈరోజు ఎలాంటి బలహీనతలో ఉన్నావో, ఎలాంటి బలహీనం నిన్ను వెంటాడుతూ పట్టి పీడిస్తుందో దేవుడు చూస్తున్నాడు. దేవుడు అంటున్నాడు కదా, ఎలాంటి బలహీనతైనా నిన్ను ఎలా బలహీనం చేసేసి ఎలా నలిపేస్తున్నా, అది అనారోగ్యమే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నీకు తెలుసు కదా. నేను చెప్తుండగా నీ హృదయంలో నీకు గుర్తు వస్తానే ఉంది కదా, దేవుడు నీకు చూపిస్తున్నాడు కదా, అది ఏది నిన్ను బలహీనపరిచేస్తుందో, దేనివల్ల నువ్వు నలిగిపోతున్నావో నీకు గుర్తు వస్తానే ఉంది. దేవుడు చెప్తున్నాడు కదా నీతో, నలిగిన నిన్ను, నలిగిన రెల్లులా అయిపోతున్న నిన్ను విడిచిపెట్టను. నీలో ఇంకొక చిన్న విశ్వాసం ఉంది, దేవుడు నాలో కార్యం చేస్తాడు, నా జీవితంలో కార్యం చేస్తాడు అన్న విశ్వాసం నీకుందే. ఆ విశ్వాసం ద్వారానే నీ జీవితంలో పెద్ద కార్యం చేయబోతా ఉన్నాడు.